వివిధ అంశాలపై ప్రభుత్వం, పార్టీలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చని, తాను పార్టీ మారతానని ఎలా అనుకుంటున్నారని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు. తెలంగాణ కాంగ్రెస్లో వి హనుమంతరావు తర్వాత తానే సీనియర్ నాయకుడని, పార్టీ ఆలోచన విధానం మేరకు గతంలో రెండుసార్లు కేసీఆర్పై పోటీ చేశానని గుర్తు చేశారు. పదేళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వంపై తాను పోరాటం చేశానని, పార్టీలో తన సీనియారిటీకి తగ్గ గౌరవం లభించకపోవడంతో అసంతృప్తిగా ఉన్నానని చెప్పారు. పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి, సీఎల్పీ లీడర్గా భట్టి విక్రమార్క రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి కృషి చేశారన్నారు. శాసన మండలి నాయకుడిగా తాను ఎవరికీ తగ్గకుండా పోరాటం చేశానన్నారు. రెండు వేల పద్నాలుగులో ఉత్తర తెలంగాణలోని మూడు జిల్లాలలో ఏకైక ఎమ్మెల్యేగా, రెండు వేల పంతొమ్మిదిలో శాసన మండలిలో ఏకైక కాంగ్రెస్ సభ్యుడిగా బీఆర్ఎస్ ప్రభుత్వంపైన పోరాటం చేశానన్నారు.
సరే, నా గురించి ఏదో మీరు అడిగితే నాకు ఆశ్చర్యం కలుగుతుందా? ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో I'm the senior most. Telangana రాష్ట్రంలో బహుశా నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు. నేను నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే కేవలం వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు అనుకుంటూ వారు ఒకరు ఉన్నారు, ఉండొచ్చు కాదు ఉన్నారు వి హనుమంతరావు గారు. ఇవాళ జానారెడ్డి is also జా జానారెడ్డి గారు కూడా పార్టీ పరంగా నాకంటే నాలుగు సంవత్సరాలు తదుపరి కాంగ్రెస్ చేరారు. ఇప్పుడు ఇదేనా అంశాల పట్ల భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు. భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డంత మాత్రాన ఏదైతుందో మీరు పార్టీ విడతారు. నాటువంటి గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్లా వస్తుందే? నాలుగు దశాబ్దాలకి వెళ్ళి ఏదైతుందో నేనే కాంగ్రెస్, కాంగ్రెస్ నేను అనే విధంగా మీకు నైన్టీన్ నైన్టీ సిక్స్ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో రెండు వందల తొంభై నాలుగు స్థానాలలో Congress was with only twenty four seats. I won with fifty four thousand majority. I won with fifty four thousand majority. తొంభై తొమ్మిది ప్రతిపక్షం. రెండు వేల నాలుగులో కేసీఆర్ గారిపై ఆరు ఎనిమిదిలో రెండు సార్లు నేను పోటీ చేశాను. పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా, పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా అంటూ నేను కేసీఆర్ గారిపై పోటీ చేసింది. రెండు వేల పద్నాలుగులో మూడు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో నేను ఒక్కనే ఏకైక ప్రతినిధినే. మూడు ఉత్తర తెలంగాణ జిల్లాలలో నేను ఒక్కనే ఏకైక ప్రతినిధిని.